ఇక మకర రాశి వారికి మన యొక్క గురువు యొక్క శని ప్రభావం వల్ల కూడా అన్ని అనుకూలంగా ఉన్నాయి. శని ప్రభావం కూడా అనుకూలత ఉన్న దానివల్ల కూడా ఈ మాసంలో ధన లాభాలు, వ్యాపారంలో మంచి విశేష లాభాలు ఈ రాశి వారికి కూడా, మకర రాశి వారికి కూడా వర్తిస్తాయి. ఇంకా విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, శుభకార్యాలు కానీ ఈ మకర రాశి వారికి కూడా అనుకూల పరిస్థితులు ఉంటాయి. పుణ్యక్షేత్ర దర్శనాల యోగం ఉంది వీరికి. ఇక దైవయోగాలు, పుణ్యక్షేత్రాలు, స్థలయోగాలు, కొన్ని దివ్యమైన క్షేత్రాలు కూడా దర్శిస్తారు. సుదూర ప్రాంతాలు కూడా ప్రయాణం చేసే అవకాశాలు కూడా వీరికి ఉన్నాయి. ఈ ధనుసు రాశి వారు కూడా శని ప్రభావం కూడా మహోన్నతంగా విశేషంగా ఉంది. అన్ని కార్యక్రమాలు కూడా ముందంజ వేస్తారు. ఈ ధనుసు రాశి వారి ప్రభావంలో ఇంకా కూడా ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి ఉంటుంది. స్థలాలు కొనటం కానీ, గృహ నిర్మాణ యోగం కానీ మంచి అవకాశాలు ఉంటాయి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు, ఉన్నత స్థితిలో ఉంటారు. కీర్తి ప్రతిష్టలు కూడా మంచి ముందంజలో ఉంటారు. వీరికి ఇంకా చెప్పవలసిన విషయాల్లో కూడా అనుకూలంగా కూడా అదృష్ట దేవత వరిస్తుంది. ఇంకా విజయాల్లో కూడా కార్యసిద్ధి కలుగుతుంది. వీరు అనుకున్నవి కూడా సుదీర్ఘంగా సులభంగా కూడా కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. వీరికి అదృష్టం యొక్క వారాలు కూడా శుక్రవారము, మంగళవారము, శనివారము వీరికి అదృష్ట వారాలు. తరువాత వీరికి సంఖ్యాబలంలో కూడా పదకొండు సంఖ్య, పద్నాలుగు సంఖ్య, పదహారు సంఖ్యలు, పంతొమ్మిది సంఖ్యలు, ఇరవై సంఖ్యలు కూడా ఈ సంఖ్యలో కూడా చక్కగా రాణిస్తారు. ఇంకా వీరికి విశేషమైన ధరించవలసిన దుస్తుల్లో కూడా వీరు పసుపు రంగు, తరువాత బంగారు వర్ణపు దుస్తులు ధరించారంటే విశేషమైన ఫలితాలు కూడా వస్తుంటాయి. అమ్మవారి అనుగ్రహం కూడా ఈ ధనుసు రాశి వారి, మకర రాశి వారి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది మీరు చక్కగా తెలుసుకోవాల్సిన విషయాలు.